ప్రకాశం జిల్లా పెద్దరవీడు మండలం కుంట గ్రామంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం పరిధిలోని వైఎస్ఆర్సీపీ నాయకులు నీటి ట్యాంకర్ల బిల్లులు చెల్లించాలని ఆవేదన వ్యక్తం చేస్తూ పెద్దారవీడు మండల కుంటలో ధర్నాకు దిగారు.
ఈ సందర్భంగా ప్రభుత్వం వెంటనే నిధులు మంజూరు చేయాలని నినాదాలు చేశారు. బిల్లులు వెంటనే చెల్లించకపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ తీవ్ర ఇబ్బందులకు గురవుతుందని హెచ్చరించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ తాము 4.5 సంవత్సరాల నుంచి నియోజకవర్గ పరిధిలో భూగర్భ జలాలు ఎండిపోయి నీరందక ఇబ్బందులు పడుతున్న ప్రజానికానికి 4.5 సంవత్సరాల నుంచి ట్యాంకర్స్ ద్వారా నీరు అందించామని, ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వలేదని తెలియజేశారు. మంత్రి సురేష్కు ఎన్ని పర్యాయాలు చెప్పినప్పటికీ ఫలితం లేకపోయిందని తెలియజేశారు. తాము అప్పులు చేసి మరి నీళ్ల ట్యాంకర్స్ పెట్టి నీరు అందించామని, ప్రస్తుతం అప్పులు తీర్చలేక మరణమే శరణ్యమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
నీళ్ళ ట్యాంకర్ బిల్లులు, నీళ్ళ ట్యాంకర్ బిల్లులు, నీళ్ళ ట్యాంకర్ బిల్లులు 4.5 సంవత్సరం అయింది ఇప్పటికి. 4.5 సంవత్సరం బిల్లులు, 4.5 సంవత్సరం బిల్లులు, 4.5 సంవత్సరం బిల్లులు, 4.5 సంవత్సరం బిల్లులు, 4.5 సంవత్సరం బిల్లులు.
అరవండి.
పెండింగ్ బిల్లులన్నీ, ఎర్రగొండపాలెంలో నియోజకవర్గంలో ఉన్న పెండింగ్ బిల్లులన్నీ, నీళ్ళ ట్యాంకర్ల సమస్యను తీర్చాలి. నీళ్ళ ట్యాంకర్.